కాయగూరలు కొన్నాము, వచ్చాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. మళ్ళీ ఈ రోజు కూడా వచ్చాను నేను ఇంటికి. మొత్తానికి కొద్దిగా లైట్గా డస్ట్ అనేది ఉంది. మనం మా అబ్బాయిలు వచ్చారు కానీ వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం చేయరు. వాళ్ళకి ఏదైనా కానీ సరే ఇంపార్టెంట్ అయితే ఇంకో వస్తుంటారు. వచ్చిన తర్వాత నేను ఇవన్నీ ఎలా ఉన్నాయి అలాగే నీట్గా ఉన్నాయి, శుభ్రంగా ఉన్నాయి ఇవన్నీ. ఫ్లోర్ అయితే కనుక జస్ట్ లైట్గా దుమ్ము ఉందన్నమాట. లైట్గా దుమ్ము ఉంటే ఇదంతా శుభ్రంగా ముందు తుడిచేసాను. మళ్ళీ ఒకసారి పొడి బట్ట అనేది నీట్గా పెట్టుకుంటూ వచ్చాను ఫ్లోర్ అంతా. మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం, ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం ఫ్రెష్గా కాయగూరలు చూడండి, ఫ్రెష్గా కాయగూరలు దగ్గరకు వచ్చి చూపించు, కాయగూరలు చూపించు. ఫ్రెష్గా ఉన్న కాయగూరలు చాలా బాగున్నాయి. వచ్చేటప్పుడు మేము బుట్ట ఎందుకు తీసుకొని వస్తామంటే ఏమన్నా పండ్లు ఉంటే కొనాలి అనేసి తీసుకొని వస్తాము. అయితే కనుక కాయగూరలు ఫ్రెష్గా ఉన్నాయి అనేసి కాయగూరలు ఒకటే తీసుకున్నాను. ఇక్కడ చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే ఇంకా నీట్గా ఉంది. ఇప్పుడు గచ్చు శుభ్రం చేసేసాను. అక్కడ మొత్తానికి చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాను పరిగెత్తుకుంటా. ఇక్కడ వచ్చే అన్ని గదులు చూపించు ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి, ఇది కూడా ఎంత తెల్లగా మెరిసిపోతుందో, నీట్గా చేసేసాను. అప్పట్లాగా అయితే డస్ట్ అయితే ఇంకా కబోర్డులో కూడా డస్ట్ ఏం లేదు, నీట్గా ఉంది. ఒకసారి ఇక్కడ రాండి, లోపలికి రాండి. కబోర్డులు చూడండి, ఇంతకుముందు అయితే డస్ట్ డస్ట్ ఉండేది. ఈ మధ్యలో నేను నెలకు ఒకసారి నెలకు ఒకసారి కంపల్సరీ వచ్చేస్తున్నాను. వచ్చేసి మొత్తము దుమ్ము ధూళి డస్ట్ అనేది అంతా శుభ్రం చేసేస్తున్నాను. ఆ కిటికీలు అనేది కొద్దిగా ఓపెన్ చేసేసి మళ్ళీ కిటికీలు అనేది వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసేది వెళ్ళిపోతున్నాను. అంటే ఏదైనా కొద్దిగా బ్యాడ్ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది అనేసి మళ్ళీ ఫ్యాన్లు అనేటివి లైట్లు అనేటివి వేసి ఇలాగ శుభ్రం మొత్తానికి చేసి ఇప్పుడు ఇంకా బయలుదేరే ముందు నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను, రికార్డ్ చేస్తున్నాను. వచ్చేయండి. ఏదో ఒక ఇంతకుముందు అయితే ఇంకా ఈ రూమ్ అయితే ఇంకా మాకు ఇది చెమ్మ చెమ్మ పట్టేసి మొత్తానికి కబోర్డులు అంతా చెమ్మ పట్టేసి ఇది వచ్చేసింది అనమాట. వస్తే ఇంకా మేము మందు వేసి మొత్తం ఓపెన్ పెట్టేసాము, క్లోజ్ చేయకుండా, కొద్దిగా గాలి ఆడుతుంది అనేసి. మొత్తానికి ఇప్పుడైతే ఇంకా చాలా నీట్గా ఉంది లోపల కూడా, ఇంకా ఏం లేదనమాట. ఈ మందు కొట్టారు మా ఆయన అప్పటి నుండి. ఇంకా కబోర్డులు అయితే ఇంకా చెదల మందు చెదల మందు తీసుకుని వచ్చేసి కొట్టారు మా ఆయన. అప్పుడు చెదల మందు కొట్టిన తర్వాత నీట్గా చాలా కబోర్డ్ అనేది ఇంకా చెదల మందుతో మనకి ఇంకా ఏం లేదు, క్లీన్ ఉంది, చాలా నీట్గా ఉంది. ఇంకా ఇదంతా శుభ్రం చేసేసాను. కింద ఫ్లోర్ కూడా నీట్గా చేసేసాను. అన్ని గదులు హాల్ చేసేసాను, ఆ బెడ్రూమ్ చేశాను, ఈ బెడ్రూమ్ చేశాను. ఆ తర్వాత డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ పైన ఫ్లోర్ పైన ఫ్యాన్ కూడా లైట్గా దుమ్ము ఉంటే ఆ ఫ్యాన్ కూడా బాగా దులిపేసానండి. దులిపేసిన తర్వాత ఈ ఫ్లోర్ మొత్తానికి మళ్ళీ ఒకసారి శుభ్రంగా, ఎక్కువ కాదు లైట్గా పొడి బట్ట తీసుకొని బాగా తూడ్చి చీపురు పెట్టుకొని నీట్గా తుడుచుకుంటూ వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎంత బాగుంది, మనం ఉన్నట్టుగా ఉంది కదా, ఇంట్లో ఉన్నట్టుగా ఉంది, మూసిపెట్టిన ఇల్లు లాగా లేదు, ఇప్పుడు క్లియర్గా నీట్గా ఉంది. అప్పుడప్పుడు వస్తున్నాం లేండి ఈ మధ్యన అయితే, ఇంకా పిల్లలు కూడా వస్తున్నారు అప్పుడప్పుడు. చాలా నీట్గా ఉంది చూడండి.
చాలా నీట్గా మొత్తానికి శుభ్రంగా. ఇది ఒక బెడ్రూమ్ అని చెప్పాను కదా నేను ఇంతకుముందే. మొత్తానికి చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు వంటగది కూడా చూడండి, చాలా నీట్గా శుభ్రంగా సో మొత్తానికి కడిగేశాను. రాండి ఒకసారి. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ వేసి ఇదంతా అయితే ఇక్కడ నుండి అయితే ఇంకా మనకు చిప్లాక్ చిప్లాక్ అంటారు కదా, అంటే బల్లులు అంటే మొక్కలు ఉన్నాయి కదా, దానివల్ల మాకు కబోర్డ్లో అటు నుండి ఇటు నుండి వచ్చేసి కొద్దిగా గత్తర గత్తరగా చేసేసి ఇటు పక్క అంతా మళ్ళీ మొత్తానికి శుభ్రంగా తూడ్చేసి ఈ ఫ్లోర్ అంతా నేను కిచెన్ ప్లాట్ఫారం మొత్తానికి వాటర్ వేసి శుభ్రంగా నీట్గా కడిగేసాను. మళ్ళీ ఇవన్నీ కవర్ చేసేసాను. ఇక్కడ మాకు ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు వాటర్ అనేది లీక్ అయ్యి స్టవ్ మీద పడిపోతుంది, ఎగ్జాక్ట్లీ దీనిపైనే పడుతుంది. అందుకనేసి నేను ప్లేట్లు అనేది కవర్ చేశాను. నేను ఉన్నా లేకపోయినా ఇది సేఫ్గా ఉండాలనేసి పాడవకుండా. మరి వాటర్ అనేది ఎందుకు లీక్ అవుతుందో నాకు కూడా తెలియదు. ఇక్కడ వర్షం అనేది చాలా బాగా పడుతూ ఉంటుంది ఎప్పుడు. మాకు చాలా ఎంత అంటే మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా, పచ్చదనం మంచి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛగా ఉంటుంది గాలి, ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఇంకో వాతావరణము ఎప్పుడు వర్షం వర్షం వర్షమే పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా కింద మొత్తానికి ఫ్లోర్ అంతా ఇదంతా శుభ్రం చేసేసి మొత్తం దుమ్ము ధూళి లేకుండా బాగా నీట్గా చేసేసి ఇప్పుడు మొత్తానికి డోర్లు అనేది క్లోజ్ చేసేస్తున్నా నేను. డోర్లు అనేవి ఓపెన్ ఉంటే ఇంకా మళ్ళీ ఇబ్బంది కదా, మనం ఎప్పుడో ఒకసారి వస్తాము, అందుకనేసి క్లోజ్ చేసేసాను. ఇదంతా నీట్గా అయిపోయింది కదా. ఈ కబోర్డ్లు కూడా మొత్తానికి తూడ్చేసాను, లైట్గా తూసాను, ఎక్కువ తూడలేదు కానీ లైట్గా తూసాను.